హలో అండి, కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, మనం ఇలా బ్రెడ్ పీసెస్ని తీసుకోవాలండి. నేనైతే 4 తీసుకున్నాను, అదర్వైజ్ మీ ఇష్టము, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. నేను ఇలా వాటర్లో మొత్తం తడుపుకొని వాటిని వెంటనే నీళ్ళు ఎలా పిండేసి పక్కన పెట్టి ఇలా అంతా చేసేసుకున్నాను. నెక్స్ట్ చికెన్ ఉంటుంది కదా ఉడకబెట్టుకున్నది, ప్లస్ పొటాటో కూడా ఉడకబెట్టుకున్నది ఉన్నది కదా, వాటిని రెండింటిని స్మాష్ చేసేసుకొని దాంట్లోకి గ్రీన్ చిల్లీస్ వేసుకున్నాను. ఇవి ఎండుమిర్చివి కొంచెం దంచి దాంట్లో వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను, నెక్స్ట్ జీరా కూడా వేసుకున్నాను, సన్నగా తురిమిన గ్రీన్ మిర్చి, కొత్తిమీర వేసుకున్నాను, కొంచెం నిమ్మరసం కూడా వేసుకున్నాను. ఇప్పుడు తడిపి పక్కన పెట్టుకున్న బ్రెడ్ని తీసుకొచ్చి మరీ పేస్ట్లా కాకోకుండా ఒక మోస్తారుగా మొత్తము ఇలా మెల్ట్ చేసేస్తున్నాను. కంప్లీట్గా కాకోకుండా చికెను అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ వేసి కలిపి పక్కన పెట్టేసుకోకుండా దాంట్లోనే మళ్ళీ కార్న్ఫ్లవర్ కూడా వేసుకున్నాను. కార్న్ఫ్లవర్ కూడా మొత్తం అంతా పట్టేలా మెత్తగా పిసుక్కున్నాను. అలా మొత్తం చేసేసి ఇలా ఒక 5-10 మినిట్స్ పక్కన పెట్టేసుకొని తర్వాత మనం చేతికి ఇట్లా ఆయిల్ రుద్దుకొని రోల్స్ చేసుకోవాలి. మన ఇష్టము, రౌండ్గానైనా చేసుకోవచ్చు, లేకపోతే పొడుగుగా బజ్జీల టైప్ కూడా చేసుకోవచ్చు. అయితే ఇవి మంచి క్రిస్పీగా అట్లా రావాలంటే మనం ఒక ఎగ్గుని తీసుకొని దాన్ని బాగా ఇలా కొట్టి మెల్ట్ చేసుకోవాలి. ఆఫ్టర్ ఏం చేయాలి, ఆ రోల్స్ని ఇందులో ముంచాలి అటు ఇటు రౌండ్గా. ముందుగానే మనం ఈ బ్రెడ్ ఉంది కదండి, డ్రై బ్రెడ్ని బాగా ఒకసారి మిక్సీ జార్లో తీసుకొని ఇట్లా చేస్తే ఇట్లా వస్తుంది. దాంట్లో ముంచేసుకొని మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియంలోనే ఎక్కువ కదిపోద్దు, ఎందుకంటే చిరిగిపోతాయి. నెమ్మదిగా అటు ఇటు టర్న్ చేసుకోవాలి. మరి ఇవి ఎక్కువ కాలవలసిన అవసరం లేదండి, ఆల్రెడీ అన్నీ మనం బాయిల్ చేసుకున్నాయే కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు. సో ఒక మోస్తారు రెడ్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. కానీ పొరపాటున కూడా హై ఫ్లేమ్లో మాత్రం చెయ్యొద్దండి, ఇలా లో ఫ్లేమ్లోనే చేసుకుంటే మనకి టేస్టీగా రెడీ అయిపోతుందండి. తర్వాత మనము తీసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. దీన్ని మనము గ్రీన్ చట్నీతో కానీ లేదు అంటే కెచప్తో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.